నమస్తే అండి. శివరాత్రి సందర్భంగా వరుసగా పరమశివునికి సంబంధించిన కొన్ని వీడియోస్ వస్తూ ఉన్నాయి మాఘమాసంలో. అందులో భాగంగా ఈ వీడియో అసలు శివరాత్రి మహాత్మ్యం ఏమిటి, శివరాత్రి అంటే ఏమిటి, అసలు ఆ శివరాత్రి రోజు ఏం జరిగింది అనగానే మనకు వినిపించే కథ ఇదే. పురాణాలలో ఉన్నటువంటి కథ శివపురాణంలో ఉంది, లింగపురాణంలో ఉంది, స్కాందపురాణంలో ఉంది, ఇంకా చాలా పురాణాలలో ఈ కథ కొన్ని మార్పులు చేర్పులతో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క పురాణంలో కొంత ఎక్కువ శ్లోకాలతో వివరంగా రాయడం జరిగింది. కొన్ని పురాణాలలో స్థాళీపులాక న్యాయంగా అలా ముట్టుకొని వదిలివేయడం కూడా జరిగింది. కానీ ఈ కథ శివరాత్రి సందర్భంగా ఖచ్చితంగా వినాల్సిన కథ. ఒకప్పుడు ప్రళయకాలం వచ్చింది. ఆ సందర్భంలో బ్రహ్మదేవుడు అలా వచ్చాడు, చూశాడు. శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో పడుకొని ఉన్నాడు. బ్రహ్మదేవుడు విష్ణువుని చూసి, నువ్వు లేచి నిలబడ్డం లేదేంటి, నేను పెద్దవాడినొచ్చాను అన్నాడు బ్రహ్మ. దానికి శ్రీ మహావిష్ణువు నవ్వాడు. ఎవరు పెద్దవాడు? నేను నీ తండ్రినయ్యా, నా బొడ్డు నుంచి పుట్టిన తామర పువ్వులో నువ్వు పుట్టావు, అంటే నేను నీకు తండ్రిని, నేను లేచి నీకు నమస్కారం పెట్టడం ఏంటి అన్నాడు శ్రీ మహావిష్ణువు నవ్వుతూ. బ్రహ్మకు చాలా కోపం వచ్చింది. ఏయ్, అసలు నువ్వు ఎవరు ఎవరు నువ్వు? నీ శేషశయ్య మీద నుంచి నువ్వు దిగకుండా మళ్ళీ నాకేదో సమాధానం ఇస్తున్నావా? నేనే ఈ లోకాలకు ప్రభువును, ఈ లోకాలను పాలించగలిగే శక్తి నాకుంది, అసలు ఈ లోకాలను సృష్టించిందే నేను, నేను బ్రహ్మను, నువ్వు నాకు నమస్కారం పెట్టకుండా మళ్ళీ ఏదో నాకు నీతులు చెప్తావా, దిగు అన్నాడు బ్రహ్మ. శ్రీ మహావిష్ణు కోపం వచ్చింది. కానీ ఏమి అనలేదు మహావిష్ణువు అప్పటికి. రావాయా రా రా కూర్చో, మాట్లాడదాం దా, అగో ఆసనం ఉంది కూర్చో అని చెప్పి ఒక ఉచితమైన ఆసనాన్ని చూపించాడు బ్రహ్మకు. బ్రహ్మ వింటాడా? కూర్చోలేదు సరికదా, తిడుతూనే ఉన్నాడు శ్రీ మహావిష్ణువును. అసలు నేను వాయువేగంతో మనోవేగంతో నేను ప్రయాణం చేయగలను, కాలంతో కూడా పోటీపడి నేను ప్రయాణం చేయగలను, అలాంటి వాణ్ణి నేను, ఈ జగత్తును మొత్తం సృష్టించింది నేనే, దీన్ని రక్షించగలిగే సామర్థ్యం నాకుంది, అసలు ఈ జగత్తు మొత్తం నా ఆధీనంలో ఉంది, నేనొస్తే నువ్వు లేచి నిలబడవా, లే అన్నాడు మళ్ళీ బ్రహ్మ. అప్పుడు విష్ణువు నవ్వుతూ, జగత్తును నువ్వు సృష్టించడం కాదు నాయన, ఈ జగత్తు మొత్తం నా లోపల ఉంది, నాలోనే ఉంది జగత్తంతా, సృష్టించే అవకాశాన్ని ఈసారి నీకిచ్చాను కాబట్టి నువ్వు సృష్టించావు, మరోసారి మరో వ్యక్తికి అవకాశం ఇస్తాను, నువ్వు కూర్చున్న స్థానాన్ని బ్రహ్మస్థానము అని చెప్పి పిలుస్తారు, నువ్వు కాకపోతే మరో బ్రహ్మ వస్తాడు, నా నాభి నుంచి వచ్చిన పద్మంలో నువ్వు జన్మించావు కాబట్టి నువ్వు నాకు పుత్రుడితో సమానము, అనవసరమైన మాటలు మాట్లాడకు అన్నాడు విష్ణువు. ఇక బ్రహ్మ అండి మళ్ళీ ఇంకేదో అన్నాడు. విష్ణువు సమాధానం చెప్పాడు. చర్చ, వాదన, తిట్టు కాస్త సంవాదము అక్కడి నుంచి యుద్ధం దాకా వెళ్ళింది. నువ్వు గొప్ప అంటే నేను గొప్ప అని. సరే యుద్ధం చేద్దాము అని చెప్పి అనుకున్నారు.
బ్రహ్మదేవుడు ఆయన వాహనం హంసవాహనం మీదకి ఎక్కాడు. శ్రీ మహావిష్ణువు ఆయన వాహనం ఏంటో మీకు తెలిసే ఉంటుంది, గరుత్మంతుడు, గరుడ ఆళ్వార్, గరుడ వాహనం మీదకి ఎక్కాడు. ఇక ఇద్దరు ఆకాశంలో నిలబడి ఒకరితో ఒకరు యుద్ధం చేస్తూ ఉన్నారు. వాళ్ళు యుద్ధం చేస్తూ ఉంటే వాళ్ళ చుట్టుపక్కల విమానాలలో కూర్చొని, మేఘాల మీద కూర్చొని దేవతలు వీక్షిస్తూ ఉన్నారు. బ్రహ్మ విష్ణువు బ్రహ్మ విష్ణువు పోరాడుతూ ఉన్నారు, ఎవరు గెలుస్తారో చూద్దామని చెప్పి రోడ్డు మీద కనుక ఇద్దరు పోట్లాడుతూ ఉంటే, తన్నుకుంటూ ఉంటే చుట్టూ గుండ్రంగా మూగి చూస్తుంటారు కొంతమంది. అసలు ఆ గొడవ సద్దుమణిగేలా చేయడానికన్నా ప్రయత్నం చెయ్యాలి, ఆ గొడవ ఏంటో కనుక్కోనన్నా కనుక్కోవాలి. అదేం లేదు, క్రికెట్ మ్యాచ్ చూస్తున్నట్టు, లేకపోతే నోరు వెళ్ళబెట్టుకొని టీవీ సీరియల్ చూస్తూ ఉంటారే కొంతమంది, టీవీ సీరియల్ అంటే బాగా ఇష్టం ఉన్నవాళ్ళు, అలా చూస్తున్నారు దేవతలు, కొట్టుకోండి ఎవరు గెలుస్తారో చూద్దాము అని చెప్పి. శ్రీ మహావిష్ణువు మూడు బాణాలు వేశాడు రా అని ఒక దేవత అంటున్నాడు. ఇప్పుడు చూడు బ్రహ్మదేవుడు వేస్తాడు, మూడేమిటి ముప్పై వేయగలడు బ్రహ్మదేవుడు అని ఇంకొక ఆయన. బ్రహ్మదేవుడు ముప్పై బాణాలు వేస్తే శ్రీ మహావిష్ణువు వందేస్తాడు రా, ఎన్ని చేతులు కావాలంటే అన్ని చేతులు వస్తాయి చూడు అన్నాడు. ఇదిగో బ్రహ్మశూలం వేస్తున్నాడు చూడు అని ఒక ఆయన. బ్రహ్మశూలం వేస్తే ఏమిటి, శ్రీ మహావిష్ణువు ఆయన చేతుల్లో ఉన్న గద కౌమోదకి దాన్ని ప్రయోగిస్తున్నాడు చూడు, ఇప్పుడు ఆ కౌమోదకి వెళ్ళి శూలాన్ని ముక్కలు ముక్కలుగా చేస్తుంది. ఇది దేవతలు మాట్లాడుకుంటూ ఉన్నారు. బ్రహ్మ విష్ణు ఏమో యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇక కొంతమంది దేవతలకు మాత్రం భయం కలిగింది. ఈ యుద్ధం క్రమక్రమంగా క్రమక్రమంగా పెద్దదవుతూ వెళుతోంది. అతి భయంకరమైన బాణాలు వేసుకుంటూ ఉన్నారు. ఆ బాణాల తాకిడికి నిప్పు పుడుతోంది. కొంతమంది దేవతలు మాత్రం ఇలా కాదు, దీన్ని ఆపాలి, ఎవరు ఆపగలరు, ఇప్పుడున్న పరిస్థితుల్లో వీళ్ళిద్దరి మధ్య ఉన్న యుద్ధాన్ని ఆపడం అనేది అసాధ్యం, మనం ఆపలేం, మన వల్ల కాదు, పరమశివుడైతే దీన్ని ఆపగలడు అని కొంతమంది తమ విమానాలలో కైలాసానికి బయలుదేరి వెళ్ళారు. పరమశివుడిని ప్రార్థించి స్తుతించి, దేవదేవా శివా, ఇగో ఈ విధంగా బ్రహ్మదేవుడు విష్ణువు ఇద్దరు యుద్ధం చేస్తూ ఉన్నారు, దాన్ని ఆపాలి, లేకపోతే లోకాలకు నష్టం వస్తుంది అన్నారు కొంతమంది దేవతలు. సరే చూద్దాం పదండి అని శ్రీ మహావిష్ణువు కైలాసం నుంచి బయలుదేరాడు. పార్వతీ సమేతుడై ప్రమథ గణాలను వెంటబెట్టుకొని బయలుదేరాడు. ఇక ఆయన వస్తుంటే పక్కన ప్రమథ గణాలలో కొంతమంది పరిచారకులుగా మారి, కొంతమంది స్త్రీలు పరిచారికలుగా మారి ఆ శివుడికి వింజామరలు వీస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో ముందర పాడుతూ ఉన్నారు పదండి అని చెప్పి. మొత్తానికి అక్కడ దాకా వచ్చారు. నిలబడి చూస్తూ ఉన్నారు. బ్రహ్మ విష్ణువు బాణాల మీద బాణాలు వేసుకుంటూ ఉన్నారు. శివుడు ఒక పక్కన నిలబడి చూద్దాం, కొంచెం సమయం చిక్కితే, కొంచెం అవకాశం వస్తే, ఇద్దరిలో ఎవరైనా సరే కాస్త ఆగితే అప్పుడు మాట్లాడదాం కానీ అని చెప్పి చూస్తున్నాడు శివుడు. ప్రమథగణాలు వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. అప్పటి వరకేమో రకరకాల వాయిద్యాలు తీసుకొచ్చారు, డోళ్ళు, తబలలు, మృదంగాలు, ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకొచ్చారు.
వాయిస్తూ ఉన్నారు, మోగిస్తూ ఉన్నారు. ఈ యుద్ధం దగ్గరకు వచ్చేసరికి అన్నీ ఆపారు. చూస్తున్నారు వీళ్ళు కూడా. పార్వతీదేవి కూడా చూస్తున్నది ఆసక్తికరంగా, ఏమిటి యుద్ధం ఇలా నడుస్తోంది అని చెప్పి. ఈ యుద్ధం ఇలా జరుగుతూ ఉంటే బ్రహ్మ పాశుపతాస్త్రాన్ని తీశాడు. ఓహో, నువ్వు పాశుపతాస్త్రాన్ని తీసావా, అయితే నేను కూడా వేస్తాను అని శ్రీ మహావిష్ణువు మహేశ్వర అస్త్రాన్ని తీశాడు. మహేశ్వరాస్త్రము, పాశుపతాస్త్రం రెండు ఇద్దరు తీసి ఒకరి మీదికి ఒకరు సంధించుకున్నారు. ఆ పాశుపతాస్త్రము అతి భయంకరమైన అస్త్రం, మహేశ్వరాస్త్రము అతి భయంకరమైన అస్త్రం. రెండు పరమశివుడు ఇచ్చినటువంటి అస్త్రాలే, పరమశివునికి సంబంధించిన అస్త్రాలే. ఆ పరమశివునికి సంబంధించిన మంత్రాలతోనే ఆ అస్త్రాలను సంధిస్తారు. ఆ అస్త్రాలను గనక సరైన సమయంలో సరైన విధానంలో సంధించకపోతే ప్రళయం వస్తుంది, లోకాలు నాశనం అయ్యే అవకాశం ఉంది. అందువల్ల పరమశివుడు ఏం చేశాడంటే ఆ అస్త్రాలు రెండు అట్నుంచి ఒకటి ఇట్నుంచి వస్తుంటే సరిగ్గా మధ్యలో అగ్ని స్తంభంలాగా, దేదీప్యమానమైన జ్యోతిలాగా, అగ్నిస్తంభంలాగా ఆవిర్భవించాడు. లింగాకృతిని ధరించాడు. మొట్టమొదటి శివలింగం అది. మొట్టమొదటి శివలింగం లింగోద్భవం అని చెప్పి అంటారు. అర్ధరాత్రి సమయము, శివరాత్రి సమయము, అదిగో దాన్నే శివరాత్రి అంటారు. పర్టికులర్గా ముందు శివరాత్రి అని చెప్పి పేరు పెట్టి ఈరోజు ఇలా జరగాలి అని కాదు. ఏ రోజైతే పరమశివుడు అగ్నిస్తంభ రూపంలో ఆవిర్భవించాడో దాన్ని శివరాత్రి అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. ఇక అగ్నిస్తంభ రూపంలో వచ్చేసరికి అట్నుంచి పాశుపతాస్త్రం, ఇట్నుంచి మహేశ్వరాస్త్రం రెండు కూడా ఆ అగ్నిస్తంభం లోపలికి వెళ్ళిపోయాయి. రెండు కూడా శివుడి లోపలికి ఐక్యం అయిపోయాయి. పరమశివుడిచ్చిన అస్త్రాలే రెండు కూడా పరమశివుడి మీద పనిచేయవు అవి. ఆ రెండు అస్త్రాలను ఆయన తన లోపలికి తీసేసుకున్నాడు. బ్రహ్మ విష్ణువు ఇద్దరు ఆశ్చర్యంతో చూశారు. ఇప్పుడు పరమశివుడు అన్నాడు, బ్రహ్మ విష్ణువు మీ ఇద్దరు యుద్ధానికి దిగారు, గొడవ పడుతున్నారు. ఎందుకు ఈ గొడవ? ఇద్దరిలో ఎవరు గొప్ప అని తేల్చుకోవడం కోసమే కదా గొడవ. నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇదే కదా వాదన. అందుకే కదా ఈ యుద్ధం. యుద్ధం దాకా ఎందుకయ్యా ఇది తేల్చాలంటే, ఇప్పుడు నేను ఇక్కడ అగ్నిస్తంభం రూపంలో వెలువడ్డాను, ఆవిర్భవించాను. మీరేం చేయండి అంటే ఈ లింగానికి మొదలు ఎక్కడ ఉంది, తుది ఎక్కడ ఉంది అనేది కనుక్కోండి. ఎవరైతే కనుక్కోగలుగుతారో వాళ్ళు నా దృష్టిలో గొప్పవాళ్ళు, సరేనా అన్నాడు పరమశివుడు. బ్రహ్మ విష్ణువు ఇద్దరు మొహామొహాలు చూసుకొని సరే అంటే సరే అనుకున్నారు. ఇప్పుడు బ్రహ్మదేవుడు, నేను పైభాగానికి వెళతాను, ఈ లింగానికి పైభాగానికి అలా వెళుతూ ఉంటాను ఆకాశంలో, ఈ లింగం యొక్క మొట్టమొదటి స్థానం మొదలు ఎక్కడుందో కనుక్కుంటాను అన్నాడు బ్రహ్మ. సరే, ఇక నువ్వు మొదలు కనుక్కుంటానన్నావు కాబట్టి నేను లోపలికి వెళతాను, వెళుతూ ఈ లింగం యొక్క అంతం ఎక్కడుందో నేను కనుక్కుంటానని విష్ణు అన్నాడు.
ఇంకిప్పుడు ఇద్దరు బయలుదేరారు. శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని ధరించాడు. ఇక త్రవ్వుకుంటున్నట్టుగా లోపలికి ఆయన వెళుతూ ఉన్నాడు, వెళుతూ ఉన్నాడు, వెళుతూ ఉన్నాడు. భూమిని కూడా చీల్చుకుంటూ లోపలికి వెళుతున్నాడు శ్రీ మహావిష్ణువు. కనుక్కుందాం ఆ లింగం యొక్క అంతం ఎక్కడుందో అని. బ్రహ్మదేవుడు పైకి వెళుతూ ఉన్నాడు. ఇక ఆయన ఎంత పైకి వెళ్ళినా పైకి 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 పైకి, ఈయనేమో లోపలికి లోపలికి లోపలికి. శ్రీ మహావిష్ణువుకేమో ఆ అగ్ని స్తంభ రూపంలో ఉన్న అగ్నిలింగం, ఆ అగ్నిలింగం యొక్క తుది ఎక్కడ ఉంది అన్నది శ్రీ మహావిష్ణువుకు అర్థం కావడం లేదు. ఆయన వెతుకుతున్నాడు. బ్రహ్మదేవుడేమో ఆది ఎక్కడుంది అని చెప్పి ఆయన వెతుకుతూ ఉన్నాడు. ఆది అంతాలు రెండు కనుక్కోవడానికి అనమాట వీళ్ళు బయలుదేరింది. ఇక బ్రహ్మదేవుడికి అర్థం అయిపోయింది, అమ్మో ఇక ఎంత వెతికినా దొరికేలా లేదు, మమ్మల్ని ఏదో పరీక్షించడానికి ఈ విధంగా వెలిసినట్టుంది, ఎంత దూరం ఎంత దూరం అని అనుకుంటున్నాడు బ్రహ్మ. బ్రహ్మ ఇలా అనుకుంటుంటే మార్గమధ్యంలో పైనుంచి కామధేనువు మొగలి పువ్వు రెండు వస్తున్నాయి. మొగలి పువ్వు ఎవరో భక్తుడు. ఇప్పుడు ఈ ఇతిహాసం ఛానల్లో ఈ వీడియో ఈ ఆడియో వింటున్నటువంటి మీలాంటి పరమ భక్తులు ఎవరో ఒక మొగలి పువ్వును పరమశివునికి సమర్పించారు. లింగం లేదప్పటి వరకు, లింగాకృతి లేదు, పరమశివుడి విగ్రహం ఏదో దేవాలయంలోనో ఎక్కడనో భక్తితో సమర్పించారు. భక్తితో సమర్పించారంటే పరమశివుడు తీసుకుంటాడు కదా, అది పరమశివుడి తల మీద ఉంది కేతకి మొగలి పువ్వు. ఈ బ్రహ్మ విష్ణువు ఇద్దరు యుద్ధం చేసుకుంటూ ఉంటే పరమశివుడు వచ్చి రాగానే చూసి కాస్త నవ్వుకున్నాడు, ఏంటయ్యా ఈ యుద్ధము అని. అప్పుడు ఆయన తల మీద నుంచి జటాజూటాల్లో నుంచి జారి కింద పడింది ఆ మొగిలి పువ్వు. అది ఇప్పుడు ఆ పై నుంచి కిందికి వస్తుంది. కామధేనువు కూడా వస్తుంది. మార్గమధ్యంలో చూశాడు, ఆగండి అని చెప్పి ఇద్దరు నాపాడు బ్రహ్మ. మొగిలి పువ్వు నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. నేను శివుడి జటాజూటం నుంచి వస్తున్నాను, తల మీద నుంచి వస్తున్నాను అన్నది. కామధేను నువ్వెక్కడి నుంచి వస్తున్నావు అంటే నేను కూడా అక్కడి నుంచే వస్తున్నాను అన్నది కామధేను. అరే అవునా, మరి ఈ శివలింగం యొక్క ఆది ఎక్కడుంది కనుక్కోగలనా నేను అని అడిగాడు. అమ్మో చాలా కష్టము, చాలా చాలా కష్టము అన్నయ్య రెండు. మరైతే ఓ పని చేయండి, మీ ఇద్దరు శివుడి తల మీద నుంచి వస్తున్నారు కాబట్టి మీరు నాకు సాక్ష్యం చెప్పండి, నేను ఈ లింగాకృతి యొక్క ఆదిని కనుక్కున్నాను, అంటే మొదలు నేను చూశాను అని నేను చెప్తాను, నాకు మీ ఇద్దరు సాక్ష్యం ఇవ్వండి. అవునవును బ్రహ్మదేవుడు చూశాడు చూశాడని చెప్పి ఇద్దరు చెప్పండి, ఒకరికి ఇద్దరు చెప్పారనుకోండి, నేను చెప్పేదే నిజం అని చెప్పి నమ్ముతారు అన్నాడు బ్రహ్మ. ఈ రెండు ఆలోచించాయి. అడుగుతున్నది బ్రహ్మదేవుడు, పెద్దవాడు, చూస్తుంటే ఐదు ముఖాలు, సృష్టికర్త, దేవదేవుడు. ఆహా, బ్రహ్మదేవుడు అడిగాడు కదా, ఏముంది చెబుదాంలే అని చెప్పి ఈ రెండు అనుకున్నాయి. దేవదేవుడు పరమశివుడు, బ్రహ్మదేవుడు కాదు, సృష్టికర్త మాత్రమే. బ్రహ్మదేవ మీరు సృష్టి మాత్రమే చేయగలరు, పరమశివుడు కానీ విష్ణువు కానీ వాళ్ళు ఇంకా వేరే వేరేవి కూడా చేయగలరు అని చెప్పి ఈ రెండు అని ఉంటే బాగుండేది. ఏమి అనలేదు ఈ రెండు అనకుండా సరే బ్రహ్మదేవ అన్నాయి. మొత్తానికి బ్రహ్మదేవుడు ఆ రెండింటిని వెంట పెట్టుకొని మళ్ళీ ఎక్కడైతే యుద్ధం జరుగుతూ ఉందో సరిగ్గా ఆ స్థానానికి రావడం మొదలుపెట్టాడు. శ్రీ మహావిష్ణువుకు అర్థం అయ్యింది, ఇదేదో శివలీలలా ఉంది, నేను ఈ అగ్నిలింగం యొక్క తుది ఎక్కడుందో కనుక్కోలేను, అనవసరం, వ్యర్థ ప్రయత్నం. ప్రయత్నం అయితే చేశాను, ప్రయత్నం చేయకుండా లేను కదా, ప్రయత్నం చేశాను, కష్టపడ్డాను, ప్రయత్నం చేశాను, తిరిగాను, దొరకలేదు. ఏం చేద్దాం, దొరకలేదని చెప్పి అదే విషయం చెప్పుదాం కానీ అని చెప్పి విష్ణు అనుకున్నాడు. మొత్తానికి శ్రీ మహావిష్ణువు ఆయన కూడా యుద్ధం జరిగిన ఆ ప్రాంతానికి వచ్చాడు. బ్రహ్మదేవుడు, ఆ కామధేనువు, మొగిలి పువ్వు, మూడు ముగ్గురు అక్కడున్నారు. ఇప్పుడు పరమశివుడు వాళ్ళ ముందు ప్రత్యక్షం అయ్యాడు. ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో విందాము అని చెప్పి. లింగం ఇంకా అక్కడే ఉన్నది, పరమశివుడు మాత్రం చూస్తున్నాడు ఏం మాట్లాడుతున్నారో విందామని. బ్రహ్మదేవుడు అన్నాడు, ఏమయ్యా కనుక్కున్నావా అన్నాడు. నేను కనుక్కోలేకపోయాను, వెళ్ళి చూసొచ్చాను అని చెప్పి సత్యం చెప్పాడు శ్రీ మహావిష్ణువు. ఇప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, నేను ఈ అగ్నిలింగం యొక్క ఆది ఎక్కడుందో చూశాను, అందుకే నేను గొప్పవాణ్ణి అన్నాడు బ్రహ్మ. శ్రీ మహావిష్ణువు ఆశ్చర్యంతో చూస్తున్నాడు. కావాలంటే ఇదిగో చెప్పండి అని ఆ మొగిలి పువ్వు ఆ గోవు వంక చూశాడు బ్రహ్మ. వెంటనే మొగిలి పువ్వు, అవునవును నేను చూశాను, బ్రహ్మదేవుడు జటాజూటాల వరకు వచ్చాడు, ఆ పైన ఆ శివలింగానికి పైన ఆది ఎక్కడో ఉంటే అక్కడి దాకా వచ్చాడు బ్రహ్మదేవుడు, నేను ఈయన ఇద్దరం కలిసే వస్తున్నాం పైనుంచి అని సాక్ష్యం రూపంలో చెప్పింది మొగిలి పువ్వు. శ్రీ మహావిష్ణువుకు నమ్మబుద్ధి కాలేదు. సరే అని చెప్పి కామధేనువు వంక చూశాడు. కామధేనువు అవునవును నిజమే నిజమే అని చెప్పి తల ఊపింది. కానీ తోకతో మాత్రం లేదు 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 అని చెప్పి ఊపింది. తలతో ఎస్ ఎస్ బ్రహ్మదేవుడు కరెక్టే అన్నది, తోకతో మాత్రం నో నో అన్నది. తల దగ్గరనేమో అవునండి నిజమే అని ఒక బోర్డు, తోక దగ్గర మాత్రం కాదు కాదు అని చెప్పి తోకను అటు ఇటు అడ్డం ఊపింది. శ్రీ మహావిష్ణువుకు అర్థం అయిపోయింది. కానీ ఏమనలేదు. సరే శివుడు ఏమంటాడో చూద్దాము అని. వెంటనే అండి పరమశివుడికి కోపం వచ్చింది. ముక్కోపి, ముక్కంటికి ముక్కోపం ఎక్కువ. ముక్కోపం, ముక్కు మీదే కోపం ఉంటుంది, అప్పుడే కోపం వస్తుంది, అప్పుడే చల్లబడతాడు. భోళాశంకరుడు విచిత్రంగా ఉంటాడు. పరమశివుడిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. చాలా కోపం వచ్చింది. బ్రహ్మదేవుడిని చూశాడు. ఇంత దుర్మార్గమా బ్రహ్మదేవా, అగ్నిలింగ స్వరూపంతో నేను ఇక్కడ అవతరించాను, నువ్వు నా ముందు నిలబడి నువ్వు అబద్ధం చెప్తావా? అది కూడా నేను పెట్టిన పరీక్షలో నువ్వు ఉత్తీర్ణుడివి కాలేకపోయావు, అయినా సరే నువ్వు ఇలా అబద్ధం చెప్తావా అని క్రోధంతో నిండిన కనుబొమ్మలతో చూశాడు. అక్కడి నుంచి కాలభైరవుడు బయటికొచ్చాడు. పరమశివుడి కనుబొమ్మల నుంచి భైరవుడు బయటికొచ్చాడు. వచ్చి ఒక ఖడ్గాన్ని చేతుల్లో పట్టుకొని బ్రహ్మదేవుడి ఐదు శిరస్సులలో ఏ శిరస్సు అయితే అబద్ధం చెప్పిందో ఆ శిరస్సును నరికి పారేశాడు. కొన్ని కొన్ని పురాణాలలోనేమో, నేను ముందే చెప్పాను, కొన్ని కొన్ని పురాణాలలోనేమో గోరుతో గిల్లేశాడు అన్నట్టుగా ఉంటుంది. మొత్తానికి బ్రహ్మదేవుడి ఐదు ముఖాలలో ఒక ముఖాన్ని తొలగించాడు. నాలుగు ముఖాల వాడయ్యాడు బ్రహ్మ. ఇంకా ఆ తర్వాత పరమశివుడు అంటే ఇంకా ఆయన కోపం చల్లారలేదు. బ్రహ్మను చూస్తూ, బ్రహ్మ నువ్వు నా ముందు అబద్ధం చెప్తావా?
నీకు ఎక్కడా కూడా పూజలనేవి జరగవు, నీకు అసలు గుడులే ఉండవు, దేవాలయాలు ఉండవు నీకు, పో అన్నాడు. ఇప్పుడు బ్రహ్మదేవుడండి వెంటనే కాళ్ళ వేళ్ల పడ్డాడు. శివా పరమశివా, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నేను చిన్నపిల్లవాణ్ణి, నీ ముందు తండ్రి పిల్లవాణ్ణి క్షమించినట్టు క్షమించు శివా శివా అని చెప్పి కాళ్ళ వేళ్ల పడి అడుక్కున్నాడు బ్రహ్మదేవుడు. వెంటనే పరమశివుడు ఐస్ అయిపోయాడు, అంటే కరిగిపోయాడు. అయ్యో పాపం బ్రహ్మదేవుడు అని చెప్పి అనుకున్నాడు. ఇదే అండి పరమశివుడి స్వభావము, అప్పుడే కోపం వస్తుంది, అప్పుడే చల్లబడతాడు. తల్లిలాంటి స్వభావం పరమశివుడిది. వెంటనే అన్నాడు, అయ్యో సరే బ్రహ్మ, నువ్వు ఇలా అడుగుతున్నావు కాబట్టి నేను నీకు వరం ఇస్తున్నాను. ఏమిటా వరము అంటే, అన్ని యజ్ఞాలలో నీది గురుస్థానంలాగా ఉంటుంది. ఎవరు ఎన్ని యజ్ఞాలు చేసినా ఏం చేసినా సరే, ఎన్ని నిర్వర్తించినా యజ్ఞాలలో ఆ యజ్ఞ నిర్వహణ చేసిన బ్రాహ్మణులను పిలిచి దక్షిణలిచ్చినా ఎన్నిచ్చినా ఏమేం చేసినా సరే నువ్వు లేని యజ్ఞము వ్యర్థమైపోతుంది. బ్రహ్మదేవుణ్ణి నిన్ను అర్చిస్తారు యజ్ఞంలో ప్రముఖంగా అన్నాడు శివుడు. దాంతోపాటు నామమాత్రంగా ఏవో ఒకటి రెండు దేవాలయాలైతే ఉంటాయి అని బ్రహ్మదేవుణ్ణి సంతృప్తిపరచడానికి చెప్పాడు శివుడు. అలా అండి బ్రహ్మదేవుడికి ఒకటి రెండు దేవాలయాలు మాత్రమే మనకు కనిపిస్తాయి మన భారతదేశంలో. ఇక శివుడు కోపంతో మొగిలి పువ్వు వంక చూశాడు. కేతకీ పుష్పమా అంటే మొగిలి పువ్వు. చీచీ, నువ్వు అసత్యం చెప్తావా? ఇక మీదట నిన్ను ఎవరు కూడా నా భక్తులు నన్ను పూజించడానికి ఉపయోగించరు. వింటున్నారా దేవతలారా, అందరూ వినండి, ఎవ్వరు కూడా మొగిలి పువ్వుతో నన్ను పూజించకండి. అలా గనక పూజించారా, మొగిలి పువ్వు నా మీద వేశారా, నేను దాన్ని స్వీకరించను అని చాలా కోపంతో చెప్పాడు పరమశివుడు. ఇప్పుడు మొగిలి పువ్వు కూడా బ్రహ్మదేవుణ్ణి చూసింది కదా, మొగిలి పువ్వు కూడా కాళ్ళ వేళ్ళబడి లబో దిబో అని చెప్పి ఏడవడం మొదలుపెట్టింది, ఏడ్చింది. ఇక వెంటనే పరమశివుడు మళ్ళీ కరిగిపోయాడు. కరిగిపోయి సరే సరే ఇక లే, ఏడ్చింది చాలు, కానీ నీ పుష్పాన్ని నా లింగం మీద అంటే శివలింగం మీద వేసి అర్చించకూడదు. నా మూర్తి ఉంటుంది కదా విగ్రహం, దాని మీద కూడా వేసి అర్చించకూడదు. పూజల్లో ఎక్కడ కూడా వాడకూడదు శివ పూజల్లో. కానీ ఒకవేళ నా మీద ఏదైనా ఛత్రం లాంటిది పెట్టారనుకో, అక్కడ ఆ పైన మాత్రం నిన్ను పెట్టొచ్చు. లేదు నేనున్న విగ్రహమో లింగమో ఎక్కడో ఎవరో అర్చిస్తూ ఉన్నారనుకో, అక్కడ ఒక చలువ పందిరి లాంటిదో ఒక పందిరి లాంటిదో ఏదో వేశారు, ఆ పందిట్లో ఆ మీద మాత్రం నిన్ను పెట్టొచ్చు. అలంకరణ వస్తువులాగా పందిట్లో పైన నిన్ను పెట్టొచ్చు, కానీ నా పూజలో మాత్రం ఉపయోగించడానికి వీల్లేదు. ఇది నేను నీకు ఇస్తున్న వరం అని చెప్పి కేతకీ పుష్పానికి చెప్పాడు శివుడు. హమ్మయ్యా అనుకుందండి కేతకీ పుష్పము. ఇక ఆ తర్వాత కామధేను దాని వంక చూశాడు. చూసి నిన్ను కూడా శిక్షించాలనుకుంటున్నాను, కాకపోతే నువ్వు తలతోనేమో అబద్ధం చెప్పావు, తోకతోనేమో నిజం చెప్పావు, కాబట్టి నీకు శిక్ష విధిస్తాను, వరము ఇస్తాను, రెండు ఇస్తాను అని ఆ భోళాశంకరుడు ఆ గోమాతను చూసి, నీ మొహంతో అసత్యం చెప్పావు కాబట్టి నీ మొహం పూజనీయం కాదు, నీ మొహానికి ఎవరు కూడా నమస్కరించరు. కానీ తోకతో నువ్వు నిజం చెప్పావు కాబట్టి నీ పృష్ఠభాగము అంటే వెనక భాగము అది మాత్రం పూజలు అందుకుంటుంది, నీ క్షీరం పరమ పవిత్రమవుతుంది. గోమయం, గోమూత్రం, గోక్షీరం ఇవన్నీ కూడా పూజలల్లో పునస్కారాలలో ఉపయోగిస్తూ ఉంటారు అని గోమాతకు కూడా వరమిచ్చాడు శివుడు. ఇక అప్పటి నుంచి అండి, అందుకే గోమాతను ఎప్పుడైనా సరే పూజించినప్పుడు ముందు నిలబడి మొహాన్ని పూజించరు, వెనక నిలబడి తోకను పట్టుకొని పూజిస్తూ ఉంటారు. గోవును దానం ఇచ్చేటప్పుడు కూడా మీరు ఎప్పుడైనా గమనించండి, ఆ మొహం దగ్గర దాన్ని పట్టుకొని దానం ఇవ్వరు. తోకను తీసి దానం చేసే వ్యక్తి గ్రహీత, దానాన్ని గ్రహించే వ్యక్తి ఉంటాడు కదా, ఆయన చేతుల్లో పెడతారు. తోకను చేతుల్లో పెట్టి దానం చేస్తారు తప్ప తల దగ్గర నిలబడి దానం చేయరు. ఇదంతా కూడా జరుగుతూ వస్తుంది. ఇక పరమశివుడి శ్రీ మహావిష్ణువు వంక చూశాడు. చూసి, నారాయణ వాసుదేవ, నువ్వు ప్రయత్నం చేశావు, చాలా కష్టపడ్డావు, వరాహ రూపాన్ని ధరించావు, వెళ్ళావు, వెతికావు, నీ ప్రయత్నంలో లోపం లోపం అనేది లేదు, నీ ప్రయత్నంలో లోపం అనేది లేదు, ప్రయత్న లోపం లేకుండా చాలా చాలా ప్రయత్నం చేశావు, నీకు లభించలేదు, కావాలనుకున్నది లభించలేదు, దొరకలేదు, అంతే కదా. వచ్చావు, సత్యం చెప్పావు, అయ్యా నేను ప్రయత్నం చేశాను లభించలేదు అని సత్యం చెప్పావు, అందువల్ల నీ సత్యనిష్టకు నేను మెచ్చుకుంటున్నాను. నీకు ఎన్నో ఎన్నెన్నో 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 క్షేత్రాలు వెలుస్తాయి వెలుస్తాయి వెలుస్తూనే ఉంటాయి. నిన్ను పూజలతో, కైంకర్యాలతో, యజ్ఞాలతో, యాగాలతో, తపస్సులతో, జపాలతో మెప్పిస్తూ ఉంటారు భక్తులు. నీ నామస్మరణ మారు మ్రోగిపోతూ ఉంటుంది. నా నామస్మరణ ఎలాగైతే వినిపిస్తూ ఉంటుందో నీ నామస్మరణ కూడా అలాగే మారు మ్రోగిపోతూ ఉంటుంది. అలా మారు మ్రోగిపోతూ ఉంటే నేను కూడా సంతోషిస్తాను, ఎందుకంటే ఇంత సత్యనిష్ట ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు, ఇంత సత్యనిష్ట ఉన్న మహానుభావుడివి నువ్వు అని పరమశివుడు శ్రీ మహావిష్ణువు మాట్లాడిన సత్యానికి సంతోషంతో ఇలా పలికాడు. ఇక అప్పటి నుంచి అండి ఇంకా శ్రీ మహావిష్ణువుకేమో క్షేత్రాలు తక్కువ, క్షేత్రాలు పెరుగుతూనే ఉంటాయి శ్రీ మహావిష్ణువుకు. ఒకటి రెండు చోట్ల అండి పండిత వ్యాఖ్యానాలలో కూడా నేను విన్నాను. అందులో అంటే ఈ వరాలలో శ్రీమన్నారాయణుడికి వరమిస్తూ పరమశివుడు మాట్లాడుతూ, అవసరమైతే నాతో యుద్ధం చేసే అవకాశం వచ్చినప్పుడు, లేదు మనిద్దరికీ మధ్య భవిష్యత్తులో ఎప్పుడైనా సరే యుద్ధం గనక వస్తే ఆ యుద్ధంలో కూడా నేను ఓడిపోతాను, నువ్వే గెలుస్తావు నారాయణ అని కూడా వరమిచ్చాడు పరమశివుడు అని కూడా ఒకరిద్దరు పండితులు వ్యాఖ్యానిస్తుంటే నేను విన్నాను. ఇదండి శివరాత్రి సందర్భంగా ఖచ్చితంగా శివుణ్ణి ఆరాధిస్తూ మాఘమాసంలో వినాల్సిన కథలల్లో అతి ముఖ్యమైన కథ ఇది. మీలో కొంతమంది వినే ఉంటారు. విన్నవాళ్ళు నాకు తెలుసు నాకు తెలుసు నాకు తెలుసు అని చెప్పి అనుకున్నారనుకోండి. ఈ నాకు తెలుసు నాకు తెలుసు అనేదానికి అర్థం లేదు. ఎందుకంటే ఇది పురాణం. పురా అపి నవం పురాణం. ఎప్పుడు విన్నా సరే కొత్తగా అనిపించేదే పురాణం. ఆ పురాణం అనే పదానికి అర్థం అది. ఎప్పుడు విన్నా సరే కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఎన్నిసార్లు విన్నా తప్పు లేదు, వింటూనే ఉండాలి ఇలాంటివి. ఆ అగ్నిస్తంభ రూపంలో పరమశివుడు ఆవిర్భవించిన అగ్నిలింగ రూపంలో మనకు తమిళనాడులోని అరుణాచలేశ్వర క్షేత్రంలో arunachalam లో మనకు పరమశివుడు అనుగ్రహాన్ని ఇస్తూ ఉన్నాడు. అది అగ్నిలింగం. మన శ్రీకాళహస్తిలో ఉన్నది ఏం లింగమో మీకు తెలిసే ఉంటుంది. పంచభూత లింగాల గురించి మనం మరో వీడియోలో చెప్పుకోవడానికి, మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మహాశివరాత్రి సందర్భంగా వచ్చే వ్రత కథ అది నేను మీకు మరో వీడియోలో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా చాలా వీడియోస్ వస్తాయి పరమశివుడి గురించి. శివుడు నన్ను అనుగ్రహిస్తే, నాకు సమయాన్ని శివుడు ఇచ్చి చెప్పు చెప్పు అని చెప్పి చెప్పాడంటే నేను చెప్తూనే ఉంటాను. అది నా వల్ల జరిగేది, నేను చేయగలిగేది నేను చేస్తున్నా. మీరేం చేయాలి? వీడియో నచ్చింది లైక్ కొట్టండి, నచ్చలేదు డిస్లైక్ కొట్టండి. రెండు మీ చేతుల్లో ఉన్నాయి, కొట్టండి. మీరు ఇంకేమైనా అనుకుంటే కామెంట్ సెక్షన్లో మీరు రాయండి. దాంతోపాటు డిస్లైక్ కొట్టినా కొట్టకపోయినా, కామెంట్ సెక్షన్లో ఏమైనా రాసినా రాయకపోయినా, ఏం చేసినా కానీ ఒక్కసారి హరహర మహాదేవ శంభో శంకర అనుకోండి. ఈ కథను ఈరోజు విన్నా సరే మళ్ళీ ఇదే వీడియోను మహాశివరాత్రి రోజు కూడా మీరు జాగరణ చేస్తుంటే ఈ వీడియోస్, ఇతిహాసం ఛానల్లో ఉన్న వీడియోస్ ఒకసారి అన్నీ కూడా మీరు వింటూ ఉండండి. అది విషయం. హరహర మహాదేవ శంభో శంకర.